నసీం ఇక్కడ ఒక
ఫస్ట్ జూన్.
ఫస్ట్ జూన్లో.
ఫస్ట్ జూన్ కటిక దుకాణం కన్నా?
కాదు.
లేదు.
అక్కడ సినిమా హాల్ దగ్గరనా?
సినిమా దగ్గర కాదు,
మసీదు కట్టిండ్రు.
భగత్ సింగ్ భగత్ సింగ్.
భగత్ సింగ్ ఆఫీస్ దగ్గర.
భగత్ సింగ్ ఆఫీస్ దగ్గర ఇక్కడ ఉంది.
నిన్న
ఆ ఇప్పుడు ఇక్కడ ఉన్న చిట్టి ఆ, చిన్ని ఆ, క్యా బోల్తే చి- క్రాంతి
క్రాంతి క్రాంతి నిన్న పోలేదా?
ఆ ఒంటి పీరి.
ఎంపీపీ
ఆ, ఒంటి పీరి అది.
ఒంటి పీరి నేను అక్కడ కూడా పోయినా, వాళ్ళు చెప్పారు ఒంటి పీరి.
ఆయనే సబ్బల్ రామ్ స్వామి తర్వాత ఆయనే, తర్వాత జానీ
ఉం. మియా.
జానీ మియా
జాని మియా.
ఆడి కూడా పోయినా.
పోయింది కదా.
ఆ.
ఇంకోటి ఇక్కడ తొంట నరసయ్య అని ఉండే, ఇప్పుడు కట్క దుకాణంలో అక్కడ ఉన్నాడు చూడండి,
ఉంటాను రసయ్య కటిక దుకాణం పక్కన
అవునవునవును, ఆ, కరెక్ట్.
ఆయనే. అంటే ఈయనే కాదు, అంతకుముందు తొంట నరసయ్య వేరే ఉండే ఆయనే.
ఉమ్.
తర్వాత అజీజ్.
అక్కడ.
చూడండి ఇక్కడ ఈ మొహరం పండుగ సందర్భంగా ఇప్పుడు మనము మహమ్మద్ అంకుస్ అంతేనా, మహమ్మద్ అంకుస్ వాళ్ళ సవార్ల దగ్గరకు వచ్చినాం. ఒక్కసారి మన సవార్లను చూద్దాం. చూద్దాం పదండి, పూర్తి వివరాలు మొత్తం మనం తెలుసుకుందాం. మహమ్మద్ అంకుస్ వాళ్ళ సవార్ల దగ్గర అప్పుడు మనం ఉన్నాం. చూడండి, సవార్లను అలంకరించారు. ఈ సవార్లకు గొప్ప చరిత్ర ఉందని తెలుసుకున్న పూర్తి వివరాలు అంకుష్ అన్నగారు మనకు చెప్తే తెలుస్తుంది. అదేవిధంగా భావితరాలు అంటే పిల్లలు పెద్దగా అవుతారు కదా, వాళ్ళకు కూడా ఎప్పటికీ మన ఈ చరిత్ర తెలుస్తుంది. దానికోసమే నేను ప్రతి గుండం దగ్గరికి పోతున్నా, ప్రతి సవారిని కూడా చూపెడతాన్నా. నా వంతుగా నేను చేస్తున్నా. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. ఇప్పుడు మహమ్మద్ అంకుస్ అంటే చాలా మోస్ట్ సీనియర్ వాళ్ళ సవార్ల దగ్గర ఇప్పుడున్న ఆ సవార్ల పూర్తి వివరాలు అన్నగారిని అడిగి మనం తెలుసుకుందాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri.
నమస్తే అన్న,
నమస్తే, నా పేరు మహ్మద్ అంకుస్, మందమర్రి.
గట్టిగా చెప్పండి.
మందమర్రిలో నేను నివాసం ఉంటున్నాను. పీర్ల గురించి అడిగితే హుసేని ఆలం,
ఈ సెంటర్లో ఉన్న సవారా
హుసేని ఆలం,
హుస్సేన్ యాదం యాల్దం
హుసేని ఆలం, ఆలం,
ఆలం ఆలం
హాలం హుస్సేన్
ఆలం, హుసేని ఆలం,
ఆలం
హుస్సేని హాలం.
ఆలం, ఇమామే హసన్,
దగ్గరికి వెళ్ళి చూపెట్టండి. దగ్గర పోయి ఆడుంటే వీళ్ళు కనుక్కుంటారు.
ఇమామే హసన్ అంటే వాళ్ళ పెద్దన్న అన్నయ్య
ఏమమ్మా వీళ్ళ అన్నయ్య ఏం పేరు?
ఇమామే హసన్.
అటు లాస్ట్కు ఉన్నది ఇంకొక సవార్
అది అలీ అక్బర్, అక్బర్
అలీ. దీనికి ఏమన్నా చరిత్ర ఉందా ఈ విధంగా దూరంగా ఉండడానికి?
ఉండటానికి చరిత్ర ఈ సంవత్సరమే నిలబెట్టినాం.
చెప్పండి, ఎందుకు అక్కడ దూరంగా ఉంచారు?
అంటే ఇక్కడ స్థలం లేక ఒకటి, రెండోది ఈ సంవత్సరమే కదా పెట్టింది, అందుకే పక్కకు పెట్టిన పెట్టిన.
ఈ సంవత్సరమే పెట్టిండ్రు.
ఇమామే హుసైన్,
దగ్గరికి వెళ్ళండి, చూపెట్టండి.
ఇమామే హుసైన్,
ఇమామే హుస్సేన్.
హుసైన్,
ఇటు లాస్ట్
ఇమామే ఖాసిం,
ఇమామే ఖాసిం.
ఖాసిం, ఇమామే ఖాసిం.
ఒక్కసారి ఇది దాదాపుగా మీరు ఎన్ని సంవత్సరాల నుండి పెడుతున్నారో చెప్పండి. అదేవిధంగా ఏమైనా అద్భుతాలు జరిగినాయా ఈ ప్రజలందరికీ తెలిసేటట్టు? అది ఒక జరిగిన కథ కావచ్చు, ఏదైనా చరిత్ర ఉంటే చెప్పండి మీ ఆధ్వర్యంలో. ఎందుకంటే మోస్ట్ సీనియర్ మీరు కాబట్టి ఈ మీకు ఎంతో ఎన్నో చూసి ఉంటారు మీరు, అందువలన నేను అడుగుతున్నా, చెప్పండి.
అవును అవును. ఈ సవార్లు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో ఇక్కడ వచ్చిన మందమర్రి, పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు అంటే యాభై సంవత్సరాలు వెళ్ళిపోయినాయి.
ఎక్కడి నుంచి?
ఇది పెద్దపల్లి అవతల ఒక ఊరుండే, అక్కడ మా తాతలు తండ్రులు అన్నలు నిలబెట్టిండ్రు. అప్పుడు నేను అక్కడ ఇష్టం లేక నేను మా అన్నయ్య మహమ్మద్ అక్బర్
ఉమ్.
అక్బర్
అక్బర్ మహమ్మద్ అక్బర్ అనే ఇద్దరము ఈ మందమర్రికి తీసుకొచ్చి మందమర్రిని నిలబెట్టినాం. ఎప్పుడు? పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో
డెబ్బై నాలుగు అంటే యాభై సంవత్సరాలు.
మీరు వచ్చే వరకు ఇక్కడ సవార్లు ఉండేనా మరి?
అవును, పెట్టిండ్రు పెట్టిండ్రు.
పెట్టిండ్రా వేరే వాళ్ళు? ఆ, ఎందుకంటే వాళ్ళు మొట్టమొదటి సవారు మాదే అని నేను వేరే వేరే గుండాల కాడ తిరుగుతాను కదా, వాళ్ళు చెప్పిండ్రు.
ఓకే.
ఇది ఎంతవరకు నిజము అని నేను మిమ్మల్ని అడుగుతున్నా.
ఇక్కడ సవార్లు సబ్బల్ రామస్వామి ఫస్ట్,
ఉమ్.
తర్వాత ఇమామే ఖాసిం ఇక్కడ ఒక
ఫస్ట్ జూన్
పది జూన్ల
ఫస్ట్ చూడండి కటిక దుకాణం కన్నా
కాదు,
లేదు,
అక్కడ సినిమా హాల్ దగ్గరనా మసీదు
సినిమాల దగ్గర కాదు,
భగత్ సింగ్ భగత్ సింగ్
కట్టిండ్రు.
భగత్ సింగ్ ఆఫీస్ దగ్గర.
భగత్ సింగ్ ఆఫీస్ దగ్గర ఇక్కడ ఉంది.
నిన్న
ఇప్పుడు ఇక్కడ ఉన్న చిట్టి చిన్ని క్యా బోల్తే క్రాంతి
క్రాంతి క్రాంతి నిన్న పోలేదా?
ఆ ఒంటి పీరి,
ఒంటి
ఒంటి పీరి అది
ఒంటి పీరి నేను అక్కడ కూడా పోయినా, వాళ్ళు చెప్పారు ఒంటి పీరి.
ఆయనే సబ్బల్ రామ్ స్వామి తర్వాత ఆయనే, తర్వాత జానీ
ఉం. మియా
జానిమియా
జానీ మియా
ఆడి కూడా పోయినా.
పోయింది కదా.
ఆ.
ఇంకోటి ఇక్కడ తొంట నరసయ్య అని ఉండే, ఇప్పుడు కట్క దుకాణంలో అక్కడ ఉన్నాడు చూడండి,
ఉంటాను కటక దుకాణం పక్కన
అవునవునవును, ఆ, కరెక్ట్.
ఆయనే. అంటే ఈయనే కాదు, అంతకుముందు తొంట నరసయ్య వేరే ఉండే ఆయనే.
ఉమ్.
తర్వాత అజీజ్
అక్కడ సెకండ్ జూన్ కటక దుకాణం
ఆ, సెకండ్ జోన్ కటిక దుకాణం ఆ.
అది
అగో అది. ఈ పాత గుండలు, పాత
ఆడికి పోలే. ఆ.
పాతగుండాలి.
గుండాలు ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి.
అంటే మీరు వచ్చినప్పుడు దాదాపు ఎన్ని గుండాలు ఉండే?
ఛే ఛే ఆరు
నాలుగు ఐదు
ఆరు ఉండేనా అప్పుడు మీరు వచ్చినప్పటికే?
ఆరు ఉండే మేము వచ్చినప్పుడు ఆరు ఉండే.
మీ
ఒకటి సబ్బల్ రామస్వామి, రెండోది ఇమామ కాసింది, మూడోది ఈ జానీ, నాలుగోది తొంట నరసయ్య, ఐదోది అది అజీజ్.
ఐదోది ఆరోది మాది.
మాది ఆరు ఏడు.
మీద ఆరు.
ఈయన కూడా మాతోటే, మా వాడు ఇంకా ఉండే, ఆయన కూడా నిలబెట్టిండు, మేము ఇక నిలబెట్టినాం.
ఆ. ఉమ్.
అదే సంవత్సరం
ఉమ్.
నిలబెట్టినాం.
అప్పుడు ఏ విధంగా పరిస్థితులు ఉండే మీరు వచ్చినప్పుడు? ఏ విధంగా మీరు నిలబెట్టినప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయా? ఆ, లేదా ఎట్లా అసలు నిలదొక్కున్నారు ఏ విధంగా మీరు?
చాలా గొప్పగా పండుగ జరిగింది అప్పుడు, సంతోషంగా పండుగ జరిగింది.
ఉమ్.
హిందూ ముస్లిం ఒక్కటై అన్ని విధాల పూజ చేసుకుంటూ పది రోజులు పూజ చేసుకుంటూ మంచిగా గడిపిన రోజులు ఉన్నాయి అవి.
ఉమ్.
అది ఎంత సంతోషంగా ఉంటాయి అంటే ఇప్పుడు ఇంకా మంచిగా లేదు, అప్పుడు మాత్రం మంచిగా ఉండే.
ఇప్పుడు ఆరు గుండాలు ఉన్నప్పుడే.
ఆరు గుండాలు ఉన్నప్పుడే, ఆరు ఏడు గుండాలు ఉన్నప్పుడు, ఐదు అవి రెండు ఇవి, ఆ ఏడు గుండాలు ఉన్నప్పుడే మంచిగా ఉండే.
ఉమ్. ఏడు.
దీంట్లోకి వెళ్ళి చిల్లర చిల్లర అయిపోయి ఇవన్నీ అయిపోయినాయి.
ఉమ్.
ఒకటి. రెండోది, మనకు ఈ మందమర్రి వచ్చినప్పటి నుంచి
ఉమ్.
హుసేని ఆలం అంటే ప్రాణం. ఆయన హుసేని ఆలం అంటే మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనమడు. ఇమామే హసన్, ఇమామే హుసేన్ రెండు ఇద్దరు అన్నదమ్ములు.
ఉమ్.
వాళ్ళు ప్రవక్త మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారి మన్మన్లు వాళ్ళు. అలీ షేర్ ఖుదా అనేవారు ఇమామే హసన్, ఇమామ హుసేన్ తండ్రి, తల్లి హజరత్ బి ఫాత్మా. ఈ చరిత్ర వాళ్ళది. అంటే ఆయనే త్యాగం చేసి, ప్రాణానికి త్యాగం చేసి, న్యాయం గురించి, ధర్మం గురించి, మంచి గురించి ఆయన త్యాగం చేసి ప్రాణం ఇడిచి కత్తి మీద సాములాగా ప్రాణాన్ని బలి తీసుకున్నా పర్లేదు కానీ దొంగను అని అనేవారే ఇమామే హుసైన్.
ఇది ఒకసారి చూపెడతారా?
అలా పెద్దన్న ఇమామే హసన్.
ఇంత చరిత్ర ఉంది వీళ్ళకు.
మొహర్రం అనేదే ఇమామే హసన్, ఇమామే హుస్సేన్ తోటే.
ఉమ్.
ఇమామే హసన్, ఇమామే హుస్సేన్ ఆ త్యాగం చెయ్యకుంటే ఇవాళ మొహర్రం ఉండేదే కాదు.
ఉమ్. ఉమ్.
హిందూ ముసల్మాన్ ఇందరు అందరు అందరు కలిసి ఈ పండగ చేసేవాళ్ళే కాదు. ప్రతి సంవత్సరం ఆయనే ఏం వరం ఇస్తాడో ప్రతి హిందూ ముస్లింకు పూర్తి చేసిన తర్వాతే ఈ అందరూ మన దీని మీద భక్తి చేసుడు మొదలు మొదలుపెట్టిండ్రు. పది రోజుల దాకా మాత్రం ఎటువంటి పరిస్థితుల మరం మాత్రం ఎటువంటి తప్పులు చెయ్యకుండా ఉండటానికి ఈ పది రోజులు. నిజంగా చూస్తే మాత్రం ఈ పది రోజులు కొత్త సంవత్సరం ఇది.
ఉమ్.
ఇంగ్లీష్లో వేరే, తెలుగులో వేరే, ఉర్దూలో వేరే. ఇది కొత్త సంవత్సరం, ఇప్పటి నుంచే ప్రారంభం. ఇది మొదటి నెల. ఎందుకు అంటే హజరత్ ఇమామ్ హసన్, ఇమామ్ హుసేన్ తన ప్రాణాలను త్యాగం చేసి యజీద్ అనే ఒక రాజు ఉండే, ఆ రాజు అతనికి సగం రాజ్యం ఇచ్చేస్తా, నువ్వు నాకు బానసి అంటే భక్తునివి కావాలి అని ఇమామే హుసైన్, ఇమామే హసన్ కంటే వాళ్ళు ఒప్పుకోరు. వద్దు, నీ రాజ్యం వద్దు, మొత్తం రాజ్యం ఇచ్చినా నాకు అవసరం లేదు, న్యాయం కావాలి, ధర్మం కావాలి, మంచి కావాలి అనే భావనతోటి వీళ్ళు ముందుకు వచ్చిండ్రు. యజీద్ మోసం చేసి మోసం చేసి రప్పించి పిలవంపి పదివేల సైన్యంతో వీళ్ళు ఉన్నారు మాత్రం డెబ్బై రెండు మంది మాత్రమే వీళ్ళతోటి. వా డెబ్బై రెండు మాత్రమే.
వీళ్ళు డెబ్బై రెండు మంది, వాళ్ళు పదివేల మంది సైనికులు.
పదివేల మంది సైనికులు మోసం చేసి మోసం చేసి పిలవంపి హతమార్చిన రోజు ఇది.
మోసం.
అంటే పదివ రోజు, పది రోజు ఉంటుందిగా షహాదత్, అగో ఆ రోజు హతం చేసిండ్రు. కాబట్టి పది రోజుల ముందు వీళ్ళ పూజ ఎందుకు చేస్తామంటే, అప్పుడు ఇమామే హసన్ ఇమామే హుస్సేన్ ఒక వాగ్దానం చేస్తారు. ఏం వాగ్దానం? ఒక భక్తుడు ఉంటాడు, ఆ భక్తుడికి వాగ్దానం చేస్తారు. ఏంటిదంటే, ఆయన వచ్చి ముంగటొచ్చి దుబా అంటే ఆయన దగ్గర వరం అడుగుతాడు, మీరు లేకున్నా ఈ పది రోజులు నన్ను ముందుకు నడిపే అటువంటి అవకాశం ఇవ్వండి. అప్పుడు హజరత్ ఇమామ్ హుసేన్ ఏమంటారంటే, కోయి బాత్ నీ, నేను ఇచ్చేస్తున్నా పది రోజులు నువ్వు నా పేరు తలుచుకొని నా పేరు మీద, అంటే హుసేని ఆలంకి దోస్తారే దీన్, ప్రతి వ్యక్తి ఏమంటాడు, హుసేని ఆలంకి దోస్తారే దీన్, నాలే హైదర్కి దోస్తారే దీన్, అలీ అబ్బాస్కి దోస్తారే దీన్, అలీ అస్గర్కి దోస్తారే దీన్, అలీ ఆ, క్యా హై నాలే హైదర్కి దోస్తారే దీన్, మౌలా అలీకి దోస్తారే దీన్, బీ ఫాతిమాకి దోస్తారే దీన్, ఇట్లా అంటారు కదా. బీ ఫాతిమా అంటే అలీ మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారి అల్లుడు బిడ్డ, అండ్ తర్వాత వీళ్ళు అల్లు మన్మన్లు. అంటే ఆయన ఏమంటారు అంటే హుసేని ఆలంకి దోస్తారే దీన్ అంటే దాని అర్థం ఏంటిది, హుసేని ఆలంకు నేను దోస్తును, ఆయన దగ్గర వాణ్ణి, నేను న్యాయం గురించి అంటే దీనికి వాస్తే అది న్యాయం గురించి నేను వస్తున్నాను ఈ భక్తులకు చూసుకుంటానికి అని అతడు. ఇప్పుడు వచ్చే దేవుళ్ళు వస్తాయి కదా, అన్నీ వాళ్ళే, ఆయనే ఆయనే వచ్చి చరిత్ర సాటించిండు. పది రోజుల దాకా భక్తులకు వరం ఇచ్చిండు ఆయనే. ఇప్పుడు ఇంకా నడుస్తుంది. ఆకాశం భూమి ఉన్నంతసేపు, సారీ దునియా మొత్తం లోకం ఉన్నంతసేపు ఈ పేరు ఉంటుంది, ఉండాలి, నిలిచి ఉంటుందని నా నిర్ణయం.
చాలా సంతోషం, చాలా చక్కగా వివరించారు మీరు, మాకు అందరికి అర్థమయ్యేటట్టు చెప్పినారు. యూట్యూబ్ తరఫున మీకు ధన్యవాదాలు.
శుక్రియా.
విన్నారు కదా, చాలా చక్కగా వివరించారు అన్నగారు.
మళ్ళీ మళ్ళీ మనకు సమయం ఉంటే మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకింత సమాచారాన్ని మనం సేకరిద్దాం. చెప్పడానికి అన్నగారు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే భావితరాలకు తెలవాలే, నా మాటలు భావితరాలకు కనబడాలే, తెలవాలే అని సిద్ధంగా ఉన్నాడు. మళ్ళీ మనం వస్తాం, మళ్ళీ ఇంకింత సమాచారాన్ని సేకరిద్దాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri.
Hussain ఏందిరా?
దా హుస్సేన్, రామ్మా తల్లి.
రాదు ముందు.